ఒక ఊరిలో రామయ్య అనే ఒక భూస్వామి ఉండేవాడు. తాను అందరికంటే తెలివైన వాడినని అతడికి చాలా గొప్ప నమ్మకం. తన కింద పనిచేసే అమాయకులైన నౌకర్లను హేళన చేస్తూ వారిపై తన తెలివిని ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఒకరోజు రామయ్య తన పొలంలో ఉండగా పొరుగురు నుంచి ఒక వ్యక్తి వచ్చి మీ బావగారు పంపించారని చెప్పి ఒక బుట్టను ఇస్తాడు. ఆ బుట్టలో కోడికూర మరియు ద్రాక్షరసం ఉన్నాయి. ఆ వ్యక్తి బుట్టను రామయ్యకిచ్చి వెళ్ళిపోతాడు. రామయ్య అటుగా వస్తున్న తన నౌకరుని పిలిచి ఇలా అంటాడు.
ఒరేయ్, ఈ బుట్టను ఇంటి దగ్గర జాగ్రత్తగా ఇచ్చిరా. జాగ్రత్తగా ఉండు, మూత అస్సలు తీయకు. ఇందులో ఒక పిట్ట, సీసాలో విషం ఉన్నాయి. ఒకవేళ పిట్ట ఎగిరిపోతే చాలా కష్టమవుతుంది.
ఆ నౌకరు బుట్టను నెత్తిమీద పెట్టుకొని ఇక బయలుదేరుతాడు. అలా నౌకరు వెళ్ళిపోయిన తర్వాత రామయ్య మిగతా వాళ్లతో మిగతా నౌకర్లతో
వాడికిలా చెబితే వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ మూత తీయడు. నా తెలివెలా ఉంది?
అని బిగ్గరగా నవ్వుతాడు. అయితే బుట్టను తీసుకుని వెళ్ళిన ఆ నౌకరు రామయ్య కన్నా చాలా తెలివైనవాడు. తన యజమాని ఇలా చెప్పాడంటే ఖచ్చితంగా అందులో ఇంకేదో ఉండి ఉంటుందని అతను అనుకుంటాడు. దారి మధ్యలో ఒక చెట్టు దగ్గర అతను ఆగి బుట్ట మూత తీసి చూస్తాడు. అందులోని కోడికూర వాసన చాలా ఘుమఘుమలాడుతుంది. సీసాలోని ద్రాక్షరసం చూస్తుంటే అతనికి తాగాలనిపిస్తుంది. ఇక వెంటనే ఆ కూరను, ద్రాక్షరసాన్ని హాయిగా ఆరగించి కడుపు నిండా తిని అక్కడే నిద్రపోతాడు. ఇక రామయ్య పొలం పని ముగించుకొని ఇంటికి వచ్చి బుట్ట అందలేదని తెలుసుకుంటాడు. నౌకరుపై అతనికి చాలా కోపం వస్తుంది. నౌకరుని వెతుక్కుంటూ ఇక బయలుదేరతాడు. మార్గమధ్యంలో ఒక చెట్టు కింద నౌకరు గుర్రు పెట్టి నిద్రపోతూ కనిపించాడు. అతడిని చూసి రామయ్యకు మరింత కోపం వస్తుంది.
ఒరేయ్, బుట్టేది?
అంటూ గట్టిగా గద్దించాడు. రామయ్య అరుపులకు మెలకువ వచ్చిన నౌకరు వెంటనే లేచి చేతులు కట్టుకొని ఇలా అంటాడు.
తప్పయిపోయింది దొర. బుట్టలోని పిట్ట ఎగిరిపోతుందేమోనని చాలా జాగ్రత్తగా పట్టుకొని వస్తుంటే దారిలో కాలికి రాయి తగిలి పడిపోయాను. దాంతో బుట్ట మూత ఊడిపోయి ఆ పిట్ట ఎగిరిపోయింది. మీరు తిడతారని భయంతో సీసాలో ఉన్న విషం తాగేశాను. అయినా చనిపోలేదు దొరా, ఎందుకో తెలియదు.
అని అమాయకంగా అంటాడు. తాను ఎగతాళిగా అన్న మాటలే తనకు ఎదురు తిరిగి రావడంతో రామయ్యకు నోట మాట రాలేదు. ఆ నౌకరు తెలివితేటలకు కంగు తిని ఏమీ మాట్లాడకుండా ఇంటి దారి పట్టాడు.
ఇది వాళ్ళ స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి.